యేసయ్య ఆశీర్వాదం మాత్రం ఉంటే చాలండి అనుకుంటా ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు తను ఆశ్రయించిన వారికి, అందులో ఏ సందేహం లేదు. కానీ అంతకన్నా ప్రాముఖ్యంగా దేవునితో నీ రిలేషన్షిప్ సరిగ్గా ఉందా లేదా చూసుకో. నీ బంధం సరిగ్గా ఉంటే ఆయన దగ్గర ఉన్న ఆశీర్వాదాలన్నీ you will have that flow. ఆశీర్వాదాల యొక్క ప్రవాహం వస్తుంది నీ జీవితంలో. బంధం దేవునితో సరిగ్గా ఉందా, బంధం సరిగ్గా ఉందా లేదా అనడానికి ఏంటి సూచన అంటే, ఇంకా ఒప్పుకొని క్షమించబడని పాపాలు ఏదన్నా నీ జీవితంలో పెట్టుకొని పోన్లే that's okay అన్నట్లుగా నువ్వు బ్రతుకుతా ఉన్నావా? God doesn't want you to live in regret. యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు ఇంకా గిల్ట్తో పాప భారంతో బ్రతకాలని ఆయన అనుకోవడం లేదు. ఎందుకంటే నీ నా పాపముల కొరకు ఆయన సిలువలో ఆల్రెడీ మరణించారు. ఇప్పుడు యేసు ప్రభు వారికి ఒక బాధ్యత అప్పగించారు. ఏమనంటే, తండ్రి నన్ను పంపినట్లుగా నేను కూడా మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పి పరిశుద్ధాత్మ దేవుని బహుమానంగా వారికి అనుగ్రహించారు.